ఇక మరో Breaking News చూస్తున్నాం. సింగర్ మంగ్లీ వివాదాల్లో చిక్కుకున్నారు. చేవెళ్లలోని త్రిపుర రిసార్ట్లో మంగ్లీ బర్త్డే పార్టీ సందర్భంగా నిర్వహించిన వేడుకల్లో ఎస్ఓటీ పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో భారీగా గంజాయి, విదేశీ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. పార్టీకి హాజరైన పలువురికి నిర్వహించిన వైద్య పరీక్షల్లో తొమ్మిది మందికి డ్రగ్స్ పాజిటివ్ గా తేలడం కలకలం సృష్టిస్తోంది. మంగళవారం రాత్రి త్రిపుర రిసార్ట్లో మంగ్లీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ పార్టీలో సినీ, రాజకీయ ప్రముఖులతో పాటు కుటుంబ సభ్యులు, సన్నిహితులు పాల్గొన్నట్లు సమాచారం. పార్టీలో మాదక ద్రవ్యాల వినియోగం జరుగుతోందన్న సమాచారంతో పోలీసులు రిసార్టుపై దాడులు చేశారు. ఈ సోదాల్లో పెద్ద మొత్తంలో గంజాయి, వివిధ రకాల విదేశీ మద్యం సీసాలు లభ్యమయ్యాయి. పార్టీలో పాల్గొన్న పలువురిని అదుపులోకి తీసుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రవీణ్ లైవ్ లో అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, సింగర్ మంగ్లీ బర్త్డే సందర్భంగా నిర్వహించిన తనిఖీల్లో అయితే పెద్ద మొత్తంలో గంజాయి కావచ్చు, ఫారెన్ సంబంధించిన మద్యం బాటిల్ దొరికినట్టు కూడా చెప్తున్నారు. మరి ఏంటి పరిస్థితి, ఏం చెప్తున్నారు పోలీసులు?
ఎస్ దుర్గా, చూసుకుంటే నిన్న అయితే ప్రముఖ సింగర్ మంగ్లీ అయిన మంగ్లీ బర్త్డే విషయంలో జన్మదిన వేడుకలు జరుపుకోవడం చేత ఇది ఒక చేవెళ్ల రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గంలో ఉండేటటువంటి ఏదైతే ఈర్లపల్లి గ్రామ శివార్లో ఉన్నటువంటి రిసార్ట్లో ఈ యొక్క బర్త్డే ఫంక్షన్లు జరుపుకుంటున్నారు. బర్త్డే వేడుకలను జరుపుకునే క్రమం లోపల మొత్తం టోటల్గా అక్కడ చూసుకుంటే మాతే అయితే మా పెద్ద ఎత్తున విదేశీ మద్యం కూడా లభించినట్టుగా పోలీసులు ఎస్ఓటి పోలీసులు అర్ధరాత్రి సమయంలో ఆ యొక్క రిసార్ట్ పైన దాడి చేయడం జరిగింది. దాడి చేసిన నేపథ్యంలో అయితే చేవెళ్ల త్రిపుర రెస్టారెంట్లో బర్త్డే పార్టీ వేడుకలలో అయితే మద్యం సీసాలు భారీగా మద్యం సీసాలు లభించినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఆ పార్టీ లోపల భారీగా విదేశీ మద్యం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అదే విధంగా ఆ పార్టీ లోపల కొంతమంది డ్రగ్స్ తీసుకున్నట్టు కూడా ఎస్ ఎస్ఓటి పోలీసులు నిర్ధారణ వచ్చిన క్రమం లోపల కొంత అక్కడ ఉన్నటువంటి పార్టీలో పాల్గొన్న మొత్తం నలభై ఎనిమిది మందికి డ్రగ్స్ టెస్టులను నిర్వహించారు. దాంట్లో మొత్తం టోటల్గా తొమ్మిది మందికి పాజిటివ్ రావడం జరిగింది. అది ఒక తొమ్మిది మంది డ్రగ్స్ తీసుకున్నట్టుగా పాజిటివ్ రావడం జరిగింది. కాబట్టి చేవెళ్ల మండలం ఈలపల్లి గ్రామ శివార్లో ఉన్న త్రిపుర రెస్టారెంట్లో ఈ యొక్క అర్ధరాత్రి ఈ యొక్క బర్త్డే వేడుకలను నిర్వహించారు. అయితే నిర్వ ఈ యొక్క బర్త్డే వేడుకలో మొత్తం నలభై ఎనిమిది మంది వరకు కుటుంబ సభ్యులు, స్నేహితులు, మంగ్లీకి సంబంధించిన సినీ ప్రముఖులు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అక్కడ సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు అండ్ మంగ్లీ యొక్క స్నేహితులు, బంధువులు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. కాబట్టి భారీ ఎత్తున విదేశీ మద్యం కూడా లభించడంతో పోలీసులు ఒక్కసారిగా అవకయ్యారని తెలుస్తుంది. అదేవిధంగా ఆ రాత్రి ఎస్ఓటి పోలీసులు దాడులు చేపట్టి ఈ యొక్క మొత్తం మద్యాన్ని సీజ్ చేశారు. దాడులో కూడా మొత్తం తొమ్మిది ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారంగా సౌండ్ పొల్యూషన్ కారణంగా అయితే విదేశీ మద్యం అక్రమంగా అక్కడ రాత్రి పన్నెండు గంటల పన్నెండు గంటల తర్వాత కూడా ఈ యొక్క పార్టీని నిర్వహిస్తున్న క్రమం లోపల ఎస్ఓటి పోలీసులు దాడి చేసిన నేపథ్యంలో అయితే ఈ యొక్క సింగర్ మంగ్లీ ఎవరైతే ఉన్నారో సింగర్ మంగ్లీ ఈ యొక్క బర్త్డే సెలబ్రేషన్లో భాగంగానే ఇదంతా నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. భారీ ఎత్తున మద్యంని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఎక్కడి నుంచి కోకైన్ వచ్చింది, ఎవరు సప్లై చేశారు, ఈ యొక్క పార్టీ ఆర్గనైజ్ చేసింది ఎవరు అనే కోణం లోపల పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఎవరి ఆదేశాల మేరకు ఇక్కడ ఎవరు తీసుకొని వచ్చారు, ఎక్కడి నుండి ఈ యొక్క డ్రగ్స్ సప్లై అయింది, ఈ యొక్క విదేశీ మద్యం ఇంత భారీగా విదేశీ మద్యం పట్టుబడడానికి అయితే గల కారణాలను కూడా తెలుసుకుంటున్నారు. అయితే మంగ్లీ ఒక క్రమం లోపల మంగ్లీ పోలీసులతో వాగ్వాదానికి కూడా దిగినట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఆ యొక్క పోలీస్ స్టేషన్ ముందు కూడా ఉధృత పరిస్థితిగా నెలకొంది. ఆ యొక్క ఏదైతే రెస్టారెంట్ ఆ యొక్క రిసార్ట్ ఉందో ఆ యొక్క రిసార్ట్ రిసార్ట్లో ఇట కొంతమంది పట్టుబడడం జరిగింది, మరి కొంతమంది అయితే తప్పించుకోవడం కూడా జరిగింది. అక్కడ ఉన్నటువంటి నలభై ఎనిమిది మందికి మొత్తం టోటల్గా టెస్టులు చేయడం జరిగింది. అయితే డ్రగ్స్ టెస్టులు నిర్వహించారు కాబట్టి తొమ్మిది మందికి అయితే పాజిటివ్ వచ్చింది. అంటే డ్రగ్స్ తీసుకోవడానికి వీళ్ళు ఇదే మొదటిసారి తీసుకున్నారా, ఇటువంటి ఫంక్షన్లు ఇంకెప్పుడైనా చేశారా, వీళ్ళకు సప్లై చేసేటటువంటి ప్లేడర్ ఎవరు అనే కోణం లోపల దర్యాప్తు చేస్తున్నారు. కాబట్టి వీటికి ఎప్పటి నుండి అలవాటు ఉంది. అయితే అక్కడ ఉన్నటువంటి ఏవైతే రాజకీయ ప్రముఖులు అండ్ సినీ ప్రముఖులు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. వారు ఎవరెవరు అనే కోణం లోపల అయితే ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది. కాబట్టి ఇంకా ఎక్కడెక్కడ ఇలాంటి పార్టీలు రేవ్ పార్టీలు నిర్వహించారనే కోణం లోపల కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. Durga.
Right, thank you Praveen.